పిఠాపురం తెలుగుదేశం పార్టీలో గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్న svsn వర్మతో ఎటువంటి సంప్రదింపులు లేకుండా పొత్తులో జనసేన పార్టీకి టికెట్ కేటాయించడం అన్యాయమని వర్మ వర్గం నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పిఠాపురం నుండి పవన్ కళ్యాణ్ పోటీ చేయడంపై వ్యతిరేకత వ్యక్తం చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వర్మకు కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా నలభై ఐదు వేలకు పైగా ఓట్లు వచ్చాయని అన్నారు. వర్మ నాయకత్వంపై పిఠాపురం ప్రజలకు ఉన్న నమ్మకంతో వర్మ వెంటే తమ కార్యకర్తలు ఉంటామని అన్నారు. పిఠాపురం అభివృద్ధి చేసిన వర్మ రుణం తీర్చుకునే సమయం వచ్చిందని, నూటికి తొంభై శాతం కాపులు వర్మ వెంటే ఉంటారని అన్నారు. వర్మ ఇండిపెండెంట్ గా పోటీ చేయాలని, అరవై వేల మెజార్టీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు.
ఇరవై సంవత్సరాల నుంచి ఈ తెలుగుదేశం ప్రభుత్వం వర్మ గారితో మీరందరూ కూడా ప్రతి పనిలోని కూడా కష్ట సుఖాల్లోని ఏ పని చెప్తే ఆ పనుల్లో తెలుగుదేశం పార్టీ తరపున మీరందరూ కూడా చాలా కష్టపడ్డారు. అలాగే ఈరోజు వర్మ గారికి టికెట్ ఇవ్వలేదని చెప్పి మీరందరూ ఇంతలా వచ్చి మీరందరూ వర్మ గారిని చాలా బాధపడుతున్నారని చెప్పి మీరందరూ సంఘీభావం తెలపడానికి, మీ మనసులో ఉన్న మాట చెప్పడానికి వచ్చారు. అలాగే నేను కూడా మీ అందరికీ ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఈ పిఠాపురం వర్మ గారు ఎప్పుడైతే వచ్చారో ఆ రోజు నుంచి కూడా ఈ పిఠాపురం ఈ అన్నదమ్ముల మధ్యన, ఈ అక్క చెల్లెళ్ళ మధ్యన ఉండడం నాకు చాలా గర్వంగా ఉండేది. అలాగే మీరు ఎప్పుడూ కూడా వర్మ గారిని ఒక సొంత కొడుకులాగే చూసుకున్నారు. మీ అవసరం ఈరోజు వర్మ గారికి చాలా ఉంది. అలాగే మీ నిర్ణయం కూడా మీ చేతుల్లోనే ఉంది. వర్మ గారు ఎప్పుడూ కూడా మీ మాట కాదని ఎప్పుడూ ఏ పని చెయ్యలేదు, చెయ్యరు కూడా. అలా మీరందరూ మీరు మీ నిర్ణయాన్ని ఏ రకంగా తెలుపుతారో ఆ రకంగానే ముందుకెళ్తారు వర్మ గారు.
ఉన్న రోజుల్లో పిఠాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా పట్టుకునే నాయకులు లేని రోజుల్లో ఒక కార్యక్రమాన్ని చేయలేని పరిస్థితుల్లో వర్మ గారు పిఠాపురం నియోజకవర్గాన్ని జెండా పట్టుకుని పద్దెనిమిది సంవత్సరాలుగా తెలుగుదేశం జెండాని పోషిస్తూ, జెండాని మోస్తూ, పిఠాపురం ప్రజల యొక్క సంక్షేమ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రజల్ని, పిఠాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి.
చేస్తూ ఎంతో కృషి చేసినారు. మరి మీరు కూడా మీరు చేపట్టిన అనేక తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు కూడా ఆయన భుజస్కంధాల మీద వేసుకుని ఆయన ఆ ఆ భారాన్ని కూడా ఆయన మోసిన సంఘటనలు ఉన్నాయి, మీకు తెలుసు. కానీ ఈ రోజు మీరు ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకుల విషయంలో కావచ్చు, టిక్కెట్ విషయంలో కావచ్చు తప్పు చేశారు. కాబట్టి ఇప్పుడైనా మించిపోయింది లేదు. చంద్రబాబు నాయుడు గారు, మీరంటే మాకు గౌరవం, మీరంటే చాలా చాలా భక్తి. కాబట్టి మీ మీద ఉన్న మా గౌరవాన్ని మీకు ఇంకా సరిదిద్దుకోనాకి ఇంకా టైం ఉంది కాబట్టి సరిదిద్దుకొని వర్మ గారికి టికెట్ ఇప్పించవలసిందిగా హృదయపూర్వకంగా కోరుకున్నాను.
ఎక్కడా కూడా పైసా అవినీతి లేకుండా, ఏ రోజు కూడా పార్టీ ప్రోగ్రాం కింద పెట్టకుండా, రెండు మూడు జిల్లాల్లో ఎక్కడ బాగా జరిగిందో దానికి పది రెట్లు బాగా జరుపుతూ ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కానీ ఎవరిని కూడా ఈ జిల్లాలో ఎవరు మాట్లాడినా పిఠాపురం నుంచి నాలుగు కోసమ్మ కాకినాడ వెళ్ళి చాలా మంది నాయకులు మన నాయకుడిని తిడితే ఇళ్లలో కూర్చున్నారు. కాకినాడలో తిడితే కాకినాడలో ఎవరు తిడతారో మీకు తెలుసు. నేనొక్కనే వెళ్ళి పిఠాపురం కాకినాడ వెళ్ళి పిఠాపురం నుంచి ప్రెస్ మీట్ పెట్టి మన చంద్రబాబు నాయుడు మీద ఏగవాళ్ళకంగా మాట్లాడేవాడు. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు సాక్షిగా నీ మీద చాలా వస్తున్నాయి, ఏంటి దీనికి సమాధానం అడిగారు. అలా చాలా బాధపడ్డా. సారి వేళ బుధవారం శుక్రవారం నుంచి ఇంకా సాక్షిలో నా మీద రాదు ఐటమ్, అదేంటన్నారు. మిమ్మల్ని కానీ పార్టీని కానీ ఎవరన్నా తిడితే తెలుగుదేశం పార్టీ కుటుంబం కాకినాడ వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని వాయి కొడుతుంటది, అదే నేను మానేస్తే నా మీద సాక్షిలో రావు కదా అన్న. ఆయన నవ్వి లేదులే నువ్వు పార్టీ కార్యక్రమం నువ్వు చేయన్నారు. అంటే ఈ విధంగా పార్టీ గురించి పనిచేశాం మనందరం. ఇవాళ నేను అడుగుతున్నా, రైతుల కోసం రాత్రింబగళ్ళ నీరు కోసం పోరాటం తప్ప నేరమా? తెచ్చిన ప్రాజెక్టులు పక్కన పెట్టారు. వర్మ ముఖం కనప కనపడకూడదు, చంద్రబాబు ముఖం కనపడకూడదు. అంటే ఒక ప్రణాళికాబద్ధంగా మన నియోజకవర్గంలో మనందరం పనిచేస్తా ఉన్నాం. ప్రతి పేదవాడి సమస్య మీద పోరాడుతా ఉన్నాం. ప్రతి చేనేత కార్మికుల కోసం పోరాడుతా ఉన్నాం. ప్రతి మత్స్యకారుడి కోసం పోరాడుతా ఉన్నాం. ప్రతి చెట్టుబల్లి కోసం పోరాడుతా ఉన్నాం. ప్రతి ఓసీ సోదరుడు.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి.
ఈ నెల పద్దెనిమిది నుండి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం కానున్న పదవ తరగతి పరీక్షలు. పరీక్షలు సజావుగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు వెల్లడించిన ఆర్జేడీ are Nagamani. Kakinada Ramya హాస్పిటల్లో ఒకే కాన్పులో ముగ్గురు కవల పిల్లలకు జన్మనిచ్చిన తల్లి. తల్లి సహా ఇద్దరు బాబులు, ఒక పాప క్షేమంగా ఉన్నారన్న ఆసుపత్రి అధినేత డాక్టర్ ప్రభావతి. పిఠాపురంలో వర్మతో సంప్రదింపులు లేకుండా జనసేన పార్టీకి టికెట్ కేటాయించడం అన్యాయం. తెలుగుదేశం పార్టీలో గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్న ఎస్వీఎస్ఎన్ వర్మ ఇండిపెండెంట్గా పోటీ చేయాలని నాయకుల తీర్మానం. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.